Hi hello hello friends, ఈరోజు చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన కార్న్స్ చేసుకుందాం. కార్న్స్ అంటే చాలామందికి ఇష్టం కదా, అందుకని అది ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ కార్న్స్ మంచిగా గింజలన్నీ ఒలుసుకొని ఒకసారి ఉడకబెట్టి, అంటే ఒక్క ఉడుకు ఉడికితే చాలు, బాగుంటుంది. ఉడికిన తర్వాత ఆ నీళ్లు వంపేసి, ఆ నీళ్లు కూడా పారిపోయకుండా తాగొచ్చు. ఊరికే తాగినా చాలు, కొంచెం సాల్ట్ వేసుకున్నా బాగుంటుంది, లేదా షుగర్ వేసుకున్నా బాగుంటుంది. మీరు ఎలా అయినా వాడుకోవచ్చు. వేస్ట్ మాత్రం ఏది చేయకూడదు, ఓకేనా? ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో కాస్త నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకుని ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మీకు అందుబాటులో ఏ ఉంటే అవన్నీ వేసుకుని పోపు చేసుకోండి. కాస్త ఉల్లిపాయ మగ్గిన తర్వాత కాస్త దూరగా మగ్గుతేనే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. అందుకని ఉల్లిపాయ మంచిగా దూరగా మగ్గిన తర్వాత అప్పుడు ఈ ఉడకబెట్టుకున్న కార్న్స్ను అందులో వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు కార్న్స్ను మంచిగా అంటే నూనె ఉల్లిపాయలు అంతా కలిసేలా కలుపుకొని ఒకసారి కాస్త సాల్ట్ వేసుకోండి. అంటే మీరు తినేంత, నేను తినడానికి ఒక స్పూన్ సరిపోతుంది. అంటే ఆ క్వాంటిటీ ఎంత ఉంది, ఒక కప్పు ఉందా, రెండు కప్పులు ఉన్నాయా, వాటిని సరిపోను మీరు సాల్ట్ వేసుకోండి. టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే కాస్త నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. ఒక్కొక్కటి కలిపినా కొద్దీ ఒక్కొక్కలా టేస్ట్ ఉంటుంది, ఓకేనా? మీరు చేసుకొని తినండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీ పిల్లలకు పెట్టండి. నా వంటకం ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? రోజు ఒక కొత్త వంటకం అంటే ఇది ఇప్పుడుది కాదు, ఎప్పుడో అమ్మమ్మ కాలం నాటిది, పెద్దవాళ్ళు చేసేది. అన్ని మసాలాలు వేస్తూ దాన్ని బోరు కొట్టకుండా లైట్గా, అంటే మనకు కొలెస్ట్రాల్ పెరగకుండా ఇలా తింటే చాలు, ఓకేనా? బాగుంటాయి, చేసుకొని తిని చూడండి ఎలా ఉన్నాయో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలా వేసి వాళ్ళకు చిన్నపిల్లలకు ఇలా బౌల్లో వేసి ఒక స్పూన్ వేసి ఇచ్చామని.